జరుగుతుంది, అక్కడ మీటింగ్ జరుగుతుంది, బ్రాహ్మణ సంఘం మీటింగ్ జరుగుతుంది. ఇక్కడేమో స్వామివారు శివలింగానికి అభిషేకం చేస్తున్నారు, మీకు కూడా చూపిస్తాను. ఇక్కడైతే అభిషేకం జరుగుతుంది అనమాట, శివుడికి అభిషేకం చేస్తున్నారు. ఇది స్టేజీ అన్నమాట. తర్వాత ఇక్కడ టిఫిన్స్ అన్నమాట. తర్వాత ఇక్కడ స్టేజీ మీద అయితే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇలా మీటింగ్ జరుగుతుంది అనమాట. ఇక్కడ మీటింగ్ జరుగుతుంది.
మల్లిక్ గారు కానీ ఎవరన్నా స్త్రీలు.
వదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం
ప్రారంభోత్సవానికి గణేశుడి పాట పాడుతున్నారండి.
వీణాం ముఫలాలయంతి మలాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలచ్యుతి కోమలాంగీం మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే
ఆస్మహే.
Thank you Malik గారు,
పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే నమస్తే జగదేక మాతః.
thank you sir. Sathupalli Brahmana Seva Sangha ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఆనందిస్తూ మనకి గౌరవాధ్యక్షులైనటువంటి శ్రీ శ్రీ చాట్రాతి కృష్ణమోహన్ గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తూ వారిని ఎవరన్నా తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. మీరు అక్కడ కూర్చున్నా మాకు ఇబ్బంది లేదు.
తప్పట్లు కొట్టడానికి మనీ ఏం అక్కర్లేదు కదా, కొంచెం మీరందరూ కరతాళం చేస్తే మంచిది. అదేవిధంగా సంఘ అధ్యక్షులు కొండపల్లి విజయ్ కుమార్ గారిని మీ అందరి కరతాళధ్వనుల మధ్య వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ ఒక విషయం చెప్పాలి. మనం బ్రాహ్మణుల ఐక్యత కానీ, అసలు బ్రాహ్మణులు అంటే ఉన్నారు, వీళ్ళ ఎగ్జిస్టెన్స్ ని కాపాడినటువంటి the legend leader, young dynamic. మనం అంటూ ఉన్నామంటే రాష్ట్రంలో ఆయన లేనిదే మనం లేం. ఆయన పేరు చెప్తే చీఫ్ మినిస్టర్ దగ్గర నుంచి కింద స్థాయి పర్సన్ వరకు మనకి ఒక ఎగ్జిస్టెన్స్ ఉంది అని చెప్పుకోవడానికి గర్వకారణం. గుండెల మీద చేసుకొని మనము అని నిలబడగలటానికి చేయూతనిచ్చేటువంటి the young dynamic leader Vellampalli Jaganmohan Sharma గారు, టీబీఎస్ రాష్ట్ర చైర్మన్ గారిని మీ అందరి కరతాళధ్వనుల మధ్య వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఒక ప్రణాళిక, ఒక క్రమశిక్షణ, మన మనం ఏం చేస్తే బాగుంటుంది, ఏం చేయకూడదు అనేదాన్ని కమిటీకి ఎల్లవేళలా అండగా ఉంటూ ఆయన సహాయ సహకారాలు అందిస్తూ రాష్ట్ర ప్రస్తుత ప్రణాళిక కన్వీనర్ గారైనటువంటి నమిలికొండ కిరణ్ కుమార్ గారిని మీ అందరి కరతాళధ్వనుల మధ్య వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఎన్నోసార్లు మనం అనుకుంటుంటాం, అయ్యో మనం బయటికి పోతే ఏమవుతుంది, అయ్యో పోగలమా లేదా అని ఒక కొంచెం చిన్న భావం ఇవాళ. ఎందుకంటే మనం అందరం సమాజంలో తిరుగుతూ స్త్రీలు పురుషులు సమానంగా చూడబడుతున్నాం, మనకంటే ముందంజలో వాళ్ళు ఉంటున్నారు, అయినా బయటకు వెళ్ళటానికి భయపడుతున్నాం. అటువంటి సమయంలో దాదాపు ముప్పై సంవత్సరాలు అనుకుంటున్నా నాకు తెలిసి, అప్పటి నుంచి టీవీఎస్ సమాఖ్య వెన్నంటి ఉంటూ స్త్రీలందరికీ దృఢంగా మనం ఉన్నాం అనేటువంటి ఒక చేయూతనిస్తూ ముందుకు తీసుకెళ్తున్నటువంటి మన దేవులపల్లి వాణి గారు రాష్ట్ర మహిళా గౌరవ అధ్యక్షుల్ని మీ అందరి కరతాళధ్వనుల మధ్య వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మనం అందరూ వేరు కాదు, ఒకటే, కలిసి ఉండటమే మంచిది, అంతే అన్నిటికీ సంతోషదాయకరమైన విషయం అంటూ మనం ఎప్పుడు ఏ కార్యక్రమం చేసినా అంటి పెట్టుకుని ఉండేటువంటి ఖమ్మం జిల్లా ట్రెజరర్ గారైనటువంటి భార్గాచార్య గారిని మీ అందరి కరతాళధ్వనుల మధ్య వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
అదేవిధంగా ఈ వన సమారాధన కానీ ఇంకో కార్యక్రమం కానీ ఎవరు పేరు చెప్తే ఓహో ఆయన ఉన్నారండి మనకు పర్వాలేదు, మనం ఆయన చూసుకొని వెళ్ళొచ్చు అని వెన్నంటి ఉంటూ సత్తుపల్లి మండలంలో ప్రతి కార్యక్రమం నేనంటూ ముందుంటుంటుంది. ఇప్పుడు ప్రస్తుత రాష్ట్ర సహాయ కార్యదర్శి అయినటువంటి శ్రీ ఊటుకూరు వినోదరావు గారిని మీ అందరి కరతాళ ధ్వనుల వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఏం మీ అందరికీ ఓ విషయం చెప్పాలి, అది చెప్పాలనిపించి చెప్తున్నాను నేను. ఎందుకంటే గత అంతకు ముందు సంవత్సరాల్లో సత్తుపల్లిలో శాఖ భాగం భేదం కానీ ఏ రకమైనటువంటి పొరపక్షాలు కానీ ఏమీ లేకుండా అందరం కలిసిమెలిసి ఉంటూ తిరుగుతూ ప్రతి కార్యక్రమాన్ని చేసేవాళ్ళం. మన దురదృష్టం లేకపోతే ఆ రావాల్సిన టైము ఎవరో ఓ ప్రసంగంలో తప్పుగా మాట్లాడటం వలన మనం మన దగ్గర బంధువుల్ని ఈ పది సంవత్సరాలు బట్టి దూరం చేసుకున్నాం. అంటే మాట్లాడుకుంటూ ఉన్నాం, కలిసి ఉండలేకపోతున్నాం. దాన్ని చొరవ తీసుకొని వాళ్ళు రిక్వెస్ట్ చేయగానే మేము అలానే అనుకుంటున్నామండి, మనలో మనకి భేదాలు ఏమున్నాయి, భేదాభ్యాలు ఎక్కడ లేవు, కాబట్టి మనందరం కలిసి చేద్దాం, కలిసి ముందడుగు వేద్దాం అని the legend Mudumbai Ramanujacharya గారి ద్వారా మనం ప్రస్తుత అధ్యక్షులు సెక్రటరీ గారు వాళ్ళనందరినీ కలిసి వాళ్ళ కాన్సెంట్ తీసుకొని ఈ రోజు వాళ్ళని ఇక్కడికి ఆహ్వానించి వారు కూడా వచ్చి ఫ్లాగేషన్ లో పాల్గొని వారి కొన్ని కార్యక్రమాల వల్ల సెక్రటరీ గారు కొత్తగూడెం వెళ్ళారు, ప్రెసిడెంట్ గారు వాళ్ళ మామయ్య గారిని తీసుకొని వస్తానని వెళ్ళారు. వారు రావడానికి కొంచెం లేట్ అవుతుంది. వారు అధ్యక్షులు ఎన్సిహెచ్ ఆచార్య గారు వారు కొద్ది పది నిమిషాల్లో వస్తారు. ఇప్పుడు ప్రస్తుతం మన సో వారు రాగానే వారిని ఆహ్వానిస్తాం. అందుకని ఇప్పుడు ఆధ్యాత్మిక గురువు ఏ యాగం ప్రతిష్ట ఏమి చేయాలన్నా అమ్మ ఎవరైనా మనకు కనపడుతూనే ఉంటారు. ఆలయం ఊరు బయట ఉంది కానీ ఊరు మధ్యలో ఉన్నట్టుగా ఉంటుంది అది. ఎందుకంటే ఆయన వాక్చాతుర్యం కానీ, ఆయన విధి విధానాలు కానీ, ఆయన క్రమశిక్షణ కానీ సాధారణంగా మనం అభిమానించలేం. అటువంటి తేరాల సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని మీ అందరి కరతాళధ్వనుల మధ్య వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు వేదిక మీద పిలిచిన సభ్యులు అయిపోయారు. మనం ఇంకా ప్రస్తుతానికి అసలు యాక్చువల్ గా నేను ఈ కమిటీ కార్యదర్శిని కాదు. నేను మూడు సంవత్సరాలు బట్టి అన్ఎక్స్పెక్టెడ్ గా నేను పుట్టపర్తి వెళ్ళిపోతున్నానండి అని చెప్పి ఆయన వర్గానికి ఇచ్చేశారు. ఆయన పుల్లారావు గారు ఏమన్నా కొన్ని ఎతకండి అంటే ఊరి మీద కూడా అందరినీ ఎతకడం మొదలు పెట్టాం. కనీసం ఎవరో దండం పెట్టినా తప్పితే బాధ్యత తీసుకోవట్లా. అందుకని ఒక నాలుగు రోజులు తప్పక ఆ బాధ్యతను స్వీకరించాల్సి వచ్చింది. కొన్ని లోపాలు ఉండి ఉండొచ్చు, బహుశా నా వల్ల ఏమైనా లోపాలు జరిగి ఉండి నేను ఎక్కువ మందిని గ్యాదర్ చేయలేకపోయి ఉండొచ్చు మనం. సో కొంతమంది పర్వాలేదు అనిపించింది. నన్ను మన్నించాల్సిందిగా ముందుగా కోరుకుంటూ మనం ఈ నూతన కమిటీని ఒకసారి పేర్లు చెప్తాను, మీరు కరతాళం చేస్తే చాలు, ఉన్నవాళ్ళు వస్తారు. ఒకసారి వచ్చి మేము నమస్కారం చేయవలసింది కోరుతున్నాం. అంటే ఇప్పుడు ఆర్థిక అంశాలు కూడా ఏం లేవు, తీసుకుందే కొత్త కాలం కాబట్టి ఆర్థిక అంశాల వివరణ ఏం లేదు కాబట్టి వారు వారిని కూడా వచ్చి ఒకసారి మీ అందరికీ పరిచయం కావాలని కోరుతున్నాం. శ్రీ సహాయ కార్యదర్శులు శ్రీ మాదిరాజు వేణుగోపాలరావు గారు, వారు ప్రస్తుతం హైదరాబాద్ వెళ్ళారు, రాలేదు. అదేవిధంగా శ్రీమతి తేరాల వాణి గారు, ఆ వాణి గారు కొంచెం హైదరా ఏదో పని మీద వేరే చోటకి వెళ్ళారు, ఒక యజ్ఞం ఏదో ఉందని మన అధ్యక్షులు వారు చేస్తుంటే అక్కడికి వెళ్ళారు ఆహ్వానం మేరకు. వారు వారు వచ్చారు ఇక్కడికి, వారు మీ అందరికీ తెలుసు, సుపరిచితులే. శ్రీమతి చింతలపాటి సరళ గారు, సహాయ కార్యదర్శులు చింతలపాటి సరళ గారు. ఎందుకంటే పేరు ఉంది కదా, మూవ్ అవ్వాలి. కార్యవర్గ సభ్యులు శ్రీ కలకొండ హరిచంద్ర గారు, శ్రీ ఉప్పల వెంకటరమణ గారు, శ్రీ సోమరాజు లక్ష్మీ నరసింహరావు గారు, శ్రీ మాదిరాజు సుధాకర్ గారు. వీరందరూ అన్ని
వన సమారాధన కార్యక్రమం కార్తీక మాసం సందర్భంగా విచ్చేసినటువంటి యొక్క పెద్దలు ముఖ్య అతిథి అయినంచుకోవడం అనేటటువంటిది మన సాంప్రదాయం. మనం సంవత్సరంలో బ్రాహ్మణులు అందరూ కలిసి అందరూ ఒకరికొకరు పరిచయం చేసుకునేటటువంటి ఒక వేదిక ఏదైతే ఇది ఒక్కటే. మిగతా ఏదైనా మా ఉన్నటువంటి కమిటీ సభ్యులు సమావేశాలు, చిన్న చిన్న సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఏదైనా ఉంటే కార్యవర్గానికి సంబంధించినటువంటి అనేటటువంటి కోసం అని చెప్పి ఇటువంటి వన సమారాధన అనేటటువంటిది మనకు చాలా ఉపయోగపడుతుంది. విషయాలని పెద్దలు వచ్చారు. వారికి మన బ్రాహ్మణ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి చేసే ఈ కార్యక్రమంలో ముందుగా మన గౌరవాధ్యక్షులు రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. కూర్చొని మాట్లాడండి.
ఇక్కడ బ్రాహ్మణ సంఘంలో మీటింగ్ జరుగుతుంది. అట్లానే నోములు తీర్చుకునే వాళ్ళు కూడా నోములు తీర్చుకుంటున్నారు.
సరే, ముందుగా మీ పేరు.
అనమాట.
భార్గవాచార్య గారు వారు వేరే కార్యక్రమానికి వెళ్ళటానికి కొద్దిగా మరి ఒక సమయం కొద్ది తక్కువ ఉంది కాబట్టి వారు ముందుగా రెండు విషయాలు మాట్లాడిపోదాం అనుకుంటున్నారు. ముందుగా వారిని మాట్లాడు.
సహకార సమాఖ్య చైర్మన్ శ్రీ వెల్లంపల్లి జగన్మోహన్ శర్మ గారికి, అదేవిధంగా ప్రణాళికా సంఘం అధ్యక్షులు, అదేవిధంగా ఈ సంఘం ఖమ్మం సత్తుపల్లి సంఘం సుమారు ముప్పై దాన్ని ఒక మూడు నెలలుగా ఈ యొక్క కార్యక్రమాన్ని వారు ఏర్పాటు చేశారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఆరు వందల యాభై రూపాయల సంఘంలో సభ్యులుగా చేయాల్సిందిగా కోరుతున్నాం. అంటేనే ఐకమత్యం. సంఘంలో మనంతా మనందరం కూడా సభ్యులుగా ఉంటేనే ఆ సంఘాన్ని బలోపేతంగా ఉండగలుగుతాం.
ఇవాళ రోజున ఈ కార్తీక మాసంలో అన్న సమారాధన కార్యక్రమానికి నేనైతే వస్తాను అనుకోలేదు. ఎందుకంటే పూర్తిగా నాకు ఇన్ఫర్మేషన్ లేదండి. అంటే కారణం ఏంటంటే నేను దాంట్లో కరెక్ట్ గ్రూపులో లేకపోవడం, నాదే పరిగె వాళ్ళది కాదు. కానీ నేను తెలుసుకున్నాను నిన్న, తెలుసుకున్న తర్వాత రావడం జరిగింది. కానీ మనలో ఐక్యత ఉన్నది అని ఇవాళ తెలిసింది. ఎందుకంటే ఇంతమంది చూశాను నేను. నేను మీకు భ్రమలా కనపడకపోవచ్చేమో కానీ నేను తిరుగుతుంటాను సంఘంలో. కానీ ఇవాళ ఈ కార్యక్రమానికి విశేషమైనటువంటి కాదు, విశేషమైనటువంటి నేను రోజు పేపర్లో చదువుతుంటాను, ఈ వెల్లంపల్లి జగన్మోహన్ రావు గారిని ఎక్కడైనా కలిసి చూద్దామా అని. ఇవాళ చూడగలిగాను, సంతోషించాను, ఆనందపడ్డాను. నిజంగా మన సంఘానికి వారు చేసినటువంటి, నాకు చేసినటువంటి సహాయం సార్ మీకు ఎప్పటికీ ఎన్నటికీ మరవలేని కార్యక్రమం అది నేను చెప్పను, చెప్పలేను. అలాగనే ఇవాళ ఈ బ్రాహ్మణ సేవా సమాఖ్య సంఘానికి గౌరవ అధ్యక్షుడైనటువంటి చాటాది కృష్ణమోహన్ గారికి, మరియు అధ్యక్షుడు కొండపల్లి విజయకుమార్ గారికి, మరియు ప్రధాన కార్యదర్శి మాదిరాజు పుల్లారావు గారికి, అట్లానే నాకు ఆధ్యాత్మిక గురువు అయినటువంటి తేరాల సుబ్రహ్మణ్యం గారికి, మరియు ఇతర పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మంది ఉన్నారు మన వాళ్ళు, చాలా మందికి కొంత ఇన్ఫర్మేషన్ తెలియదు. తెలియకపోవడానికి కారణం వాళ్ళు ముందుకు రాకపోవటం, వాళ్ళు ఉన్నారని మనకి తెలియకపోవటం యొక్క ఇది. అయితే మన బ్రాహ్మణ సేవా సంఘం నిజంగా ఇటువంటి తెలిసింది. నిజంగా చెప్పాలంటే మా పుల్లారావు అంటూ వాళ్ళు ఉంటే అంటే మా అన్న ప్రతిదానికి ముందు ఉంటాడు. చెప్పడం నిజంగా అంటే నేను నా వాడు అని చెప్పడం కాదు, మా పుల్లారావు అటువంటి వ్యక్తి. తారతమ్య భేదం ఉండదు, మనలోనే తారతమ్యం చూపాడు. ఎవరైనా ఒకటే అతనికి. అంటే ఇవాళ ఏదో నన్ను స్టేజ్ మీద పిలిచాడని.
ఎంతో విశిష్టమైంది. ఈరోజు పెద్ద ఎత్తున తరలి వచ్చిన మహిళలందరికీ కూడా మా రాష్ట్ర సంఘం తరఫున స్వాగతం తెలియజేస్తున్నాను. ఎక్కడైతే మహిళల పార్టిసిపేషన్ ఎక్కువ ఉంటుందో ఆ సంఘం చాలా బాగా పనిచేస్తుంది. ఇక్కడ మహిళలు ఎక్కువ మంది రావడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా సంఘం పనిచేయాలంటే, సంఘం అంటే చాలా మంది అనుకుంటారు అదేదో పదార్థం అనుకుంటారు. సంఘం అంటే మీరు నేను చేరాలి. సంఘంలో చేరితే నాకేం వస్తుంది అనే బదులు సంఘానికి నేను ఏం చేయగలను, సంఘంలో ఎవరో ఒకరు ఏదో ఒకటి చేయాల్సిందే, ఇచ్చేవాళ్ళు కాదు. ఈ రోజు కూడా క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇవ్వడం స్టార్ట్ అయ్యి ఇప్పటికీ దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. కొంతమందికి క్యాస్ట్ సర్టిఫికేట్లు బ్రాహ్మణులకు ఇస్తారనే విషయం కూడా తెలియదు. నేనేమంటున్నానంటే ఎవరైనా
కూడా శ్రద్ధగా వినండి. ఈ యొక్క కార్యక్రమంలో చాలా ముఖ్యమైన విషయాలు పెద్దలు అందిస్తున్నారు. దయచేసి నిశ్శబ్దంగా ఉండవలసిందిగా కోరుతున్నాను.
పది లక్షల మంది మాత్రమే ఉన్న మనం ఏ రకంగానూ రాజకీయంగా కానీ సామాజికంగా కానీ ఇన్ఫ్లుయెన్స్ చేయలేని స్థితిలో ఉన్నాం మనం. అలాంటి స్థితి నుంచి మనం ఐక్యంగా ఉండడం వల్ల, మనం ఒక్కటిగా ఉండడం వల్ల మనం ఖచ్చితంగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలం. ఎందుకంటే ఒక్క బ్రాహ్మణుడు సమాజంలో వాళ్ళ విలువ వంద మందితో సమానం. ఆ లెక్కనేసుకుంటే మన శక్తి ఎంత గొప్పదో మీరు అర్థం చేసుకోండి. ఇప్పటికీ కూడా సమాజంలో బ్రాహ్మణులకి చాలా గౌరవం ఉంది. ఆ గౌరవాన్ని నిలబెట్టుకొని ముందుకు పోవాల్సిన బాధ్యత మనపైనే ఉంది. మనమే సమాజంలో విచ్చలవిడిగా ప్రవర్తించడం వల్ల మన వాల్యూని మనమే తగ్గించుకోవడం, ఇలాంటి పనులు మనం చేయకూడదు. ఎవరైతే సంఘ బాధ్యులు ఉంటారో, మేము చాలా మందిని పిలిచాము, ఎవరు రాలేదు, ఇలాంటివి ఏం పెట్టుకో చేయడమే ఈ కార్యక్రమం విజయవంతమైంది అని అనుకోవాలి. అటువంటప్పుడే మనం ముందు ముందు ఇంకా మరిన్ని కార్యక్రమాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మేము కూడా రాష్ట్ర స్థాయిలో ముందు పనిచేసినప్పుడు రాష్ట్ర స్థాయి మీటింగ్ కాదు, మన ఓట్ల రాజకీయం కాదు. కాబట్టి మనం కార్యక్రమాలు ఎన్ని చేశాము అనే దాన్ని బట్టే మన సంఘం బలంగా ఉందా, ఎలా ఉంది అనేది నాయకత్వం స్ట్రాంగ్ ఉండాలి. విమర్శలను తట్టుకోగలగాలి. విమర్శలు ఎక్కడైనా ఉంటాయి, రాష్ట్ర సంఘంలో ఉంటాయి, చిన్న మండల సంఘంలో ఉంటాయి, ఎక్కడైనా ఉంటాయి. పెద్ద పెద్ద స్థాయిలో పెద్ద ఎత్తున ఉంటాయి, చిన్న స్థాయిలో చిన్న ఉంటాయి. కాబట్టి ఇవన్నీ గమనించుకొని ప్రతి ఒక్కరూ కుల ధృవీకరణ తీసుకోవాలి, పరస్పర సహకారం చేసుకొని ముందుకెళ్ళాలని ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సంఘటితంగా ఉంటేనే శక్తి పెరుగుతుంది. అది ఆ శక్తి పెరగాలంటే మనం ఏం చేయాలి? ఎవరికి వాళ్ళం మనం అనుకుంటాం, ఈ సంఘం నాకేం చేసింది, నాకెంత ఏ రకంగా ఉపయోగపడింది, ఆర్థికంగా ఏమైనా ఇచ్చిందా, లేకపోతే ఇంకేమైనా ఉద్యోగాలు కల్పించారా, లేకపోతే ఇంకేమైనా చేశారా అంటే ఆశించే మనస్తత్వం బాగా ఎక్కువైపోయింది, ఎక్కువ ఎక్కువ ఉంటుంది జనరల్ గా. సహజంగా మన దగ్గర లక్ష్యం ఏంటంటే మన దగ్గర మనకి
ఏదో ఒక చేయూతనివ్వాలి. సో ఏదైనా కార్యక్రమం ఇవాళ చేయడం అనేది అంత సులువు కాదు, మాకు తెలుసు ఆ సంగతి. సో కార్యక్రమాన్ని జయప్రదం చేయటం వెనుక ఎంత కృషి ఉందనేది సో మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఒక కార్యక్రమాన్ని తలపెట్టడం, నిర్విఘ్నంగా పూర్తి చేయడం అనేది. సో అందరికీ మరోసారి వన సమారాధన శుభాకాంక్షలు.
చాలా చక్కటి సందేశం.
వేదిక అలంకరించిన పెద్దలందరికీ, పూజ్యులందరికీ మరియు మాతలకి మరియు సోదర సోదరీమణులందరికీ శుభాకాంక్షలు చెప్తూ ఈ కార్తీక వన సమారాధన వారి యొక్క అభిమానంతో నాకు ఈ అవకాశం ప్రసంగం చేయను. రెండు చిన్న కథల రూపంలో చెప్పేసి ముగిస్తాను, క్లుప్తంగానే చెప్తానండి. ఇందాక పెద్దలు వారు చెప్తూ పరస్పర సహకారము అని చెప్పేసి ఒక పదం ప్రయోగించేటప్పటికి ఒక చిన్న కథ ఆలోచనకు వచ్చింది. ఒకసారి ఏం చేశారంటే దేవతల్ని రాక్షసుల్ని రెండు సపరేట్ గదుల్లో కూర్చోబెట్టేసి వాళ్ళకి పంచభక్ష పరమాణాలన్నీ కూడా వడ్డించేసి విస్తరిలో వాళ్ళకి ఏం కండిషన్ పెట్టారంటే మోచేతులు వంగకూడదు. వాళ్ళకి ఏం చేశారంటే మోచేతులు వంగకుండా ఒక కర్ర కట్టేశారు, ఇటు రాక్షసులకి ఇటు దేవతలకి. ఒక పది నిమిషాల తర్వాత వాళ్ళకి సూచన ఇవ్వడం జరిగింది, భోజనం చేయడం చెప్పడం జరిగింది. వాళ్ళు ఎవరు కూడా భోజనం చేయలేకపోతున్నారు, ఎందుకంటే మోచేయి వంగదు, ముద్ద లోపలికి వెళ్ళదు, మనం పెట్టుకోలేకపోతున్నాం. ఇటు రాక్షసుల దగ్గర రణగొణ ధ్వని మొదలైపోయింది. వాళ్ళు చాలా ఆకలితో ఉన్నారు, తినలేకపోతున్నారు. మొత్తం మొత్తం అంతా కచరా కచరా చేసేసుకొని ఒకడు నోరుతో తినడానికి ప్రయత్నం చేసి ఒకడు పక్కన వాడిని కొట్టి అది చెయ్యి వంగట్లేదు, వాళ్ళు ఏం చేసుకోలేదు, మొత్తం మొత్తం ధ్వంసమండలం అయిపోయింది అక్కడ. తర్వాత పక్కన దేవతల గదిలోకి వెళ్ళి చూసిన తర్వాత వాళ్ళు దేవతలందరూ కూడా ఆలోచించుకొని చూసి, అరే ఇప్పుడు మనం తినలేని పరిస్థితి ఏర్పడిందా అని మెల్లగా ఆలోచన చేసి వాళ్ళు ఏం చేశారంటే ఎదురుగా ఉన్న దేవుడికి ఈ దేవుడు తన ముద్దని ఆ దేవుడి యొక్క మూతికి అందించడం, వారు భుజించడం, ఆయన ఈయనకి పెట్టడం, ఈయన ఆయనకి పెట్టడం, ఈ విధంగా పరస్పర సహకారం అనేది చాలా ముఖ్యము. ఈ పరస్పర సహకారంతోనే మన బ్రాహ్మణ సంఘం యొక్క అభివృద్ధి, మన సమాజంలో మనం ఒక ఉన్నతమైన గౌరవ స్థానంలో మనం ఉంటుంటాం. అట్లాగే ఉడతా భక్తి అని మనకందరికీ తెలిసినదే, కానీ ఒకసారి ఇందులో మనం మననం చేసుకోవడం చాలా ముఖ్యం. మనకందరికీ తెలుసు, సీతమ్మ వారిని రావణాసురుడు ఎత్తుకెళ్ళిపోయిన తర్వాత మరి కిందకి వచ్చేసి ఆ లంకానగరానికి మధ్యలో పెద్ద సముద్రం ఉంది. ఆ వారధి దాటాలి, దాన్ని దాటాలి, దానికి వారధిని నిర్మించాలి. ఆ వారధిని నిర్మించడానికి మన అందరూ చక్కగా వానరులందరూ మంచి ప్లాన్ చేశారు. అందరూ పెద్ద పెద్ద ఇంజనీర్లు ఉన్నారు. వాళ్ళు వచ్చి ఒక్కొక్క బండరాయి వేయడం ప్రారంభం చేశారు. మా కొంతమంది తీసుకొచ్చి మట్టి పోస్తున్నారు, మధ్యలో బండరాళ్ళని వేస్తున్నారు. మెల్లిగా వారధి నిర్మాణం అవుతుంది. ఇంతలో ఎక్కడి నుంచి వచ్చిందో ఒక ఉడత వచ్చింది. ఆ ఉడత వచ్చి అది కూడా ఏం చేసింది అంటే దాని తోకను తీసుకెళ్లి సముద్రంలో ఇట్లా ఆడిస్తుంది, మళ్ళీ ఇసుకలోకి వచ్చి మళ్ళీ ఇట్లా ఆడిస్తుంది, మళ్ళీ వెళ్ళి ఆ రెండు బండరాళ్ళ మధ్యలోకి వెళ్ళి దాని తోకను దులుపుకొని ఆ ఇసుక రెండు కూడా దాన్ని అక్కడ వాలుతుంది. కొంతమంది వానరులు దాని చుట్టూరా చేరి పిచ్చి పట్టిందా ఏం చేస్తున్నావు అని అడిగారు. అది చక్కటి సమాధానం చెప్పింది, నేను ధర్మకార్యంలో నేను కూడా పాలు పంచుకుంటున్నాను అని ఒక చిన్న ప్రాణి అయినా కూడా మనకి ఆదర్శంగా ఆదర్శం చెప్పింది. వాళ్ళ అందులో ఒక వానరుడు ఏమడిగాడంటే, నువ్వెంత ఇంత ఉడతవి, నీ తోక ఎంత ఇంత చిన్నది, నీ తోకకి అంటుకునే ఇసుక శక్తి మేరకు నేను పనిచేస్తున్నాను. నేను కూడా ఈ ధర్మకార్యంలో సీతమ్మ వారి అన్వేషణలో ఇది ధర్మకార్యం, ఈ ధర్మకార్యంలో నేను కూడా పాలు పంచుకోవాలి. నా వంతుగా, నా శక్తి కొంచెమా ఎక్కువ అని కాదు, నా వంతుగా నేను కూడా దీనిలో పాల్గొనాలని ఒక సంకల్పంతో ఆ ఉడత. కాబట్టి మనం మన సంఘం యొక్క అభివృద్ధి కోసము, మన సమాజ అభివృద్ధి కోసము మన వంతుగా మనం ఏం చేశాము, బ్రాహ్మణ సంఘం మనకి ఏం చేసింది, నాకు ఇదేం చేయలేదని స్వార్థం కాకుండా మన ప్రయోజనాలు కూడా దాంతో సంయుక్తమై ఉంటాయి. కాబట్టి మన వంతు సహకారం అందిస్తే భగవంతుడు అన్నట్టుగా మనం కూడా.
రామాంజ.
ఎల్ఐసి మేనేజర్ గారు మరి వారికి వారు చెప్పినటువంటి దానిలో ఎంతో చక్కటి స్ఫూర్తి ఉన్నదని తెలియజేసుకుంటూ, సహాయ సహకారములు అనగానే దానము ధర్మము ఎదుటి వారిపై లవణమన్నమి గాని లక్షాధికారైన లవణమన్నమి గాని మెరుగు బంగారంబు మృంగబోడు విత్తమార్జన.
ఇక ముందు ముందు కార్యక్రమాలు ఏదున్నా కానీ మాతో ఒక మాట చెప్తే మేము కూడా కలిసి వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
వారికి సన్మానం చేసేంత స్థాయిలో మనం లేము. చిరు ఇది మన సత్కారం చేయదలుచుకున్నాము కాబట్టి మన రాష్ట్ర చైర్మన్ గారి ద్వారా వారికి చిన్న సత్కారం.
మంత్రశాస్త్రం ఈ యొక్క లక్ష్యాన్ని చేరి బ్రాహ్మణ ఉన్నత స్థితికి రావడానికి కావలసిన ప్రభుత్వాల దగ్గర నుంచి రావడానికి తీసుకురావాల్సిన అన్ని అర్హతలు వారికి ఉన్నాయి. ఆ విధంగా కొండపల్లి విజయ్ కుమార్ గారు వారు ఈ సంఘాన్ని చేపట్టిన తర్వాత వచ్చిన మార్పు నాకు చాలా సంతోషంగా ఉంది. వారు ఇంకా అత్యద్భుతంగా సంపూర్ణ ఆయు మూకుమ్మడిగా ఒకటై ఈ సంఘాన్ని జయప్రదం చేయవలసిందిగా పెద్దలందరి అవకాశం అందించినందుకు ఎక్కువగా మాట్లాడితే చిన్నవాళ్ళని క్షమించండి. అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ జయ జయ శంకర, హర హర శంకర.
పంపించాలి, అది మన ఆశయం. దానికి ఎవరైతే ముందు మరి అన్ని రకాలుగా మనకు అందుబాటులో ఉంటారో అటువంటి వాళ్ళని, జగన్మోహన్ శర్మ గారు లాంటి వాళ్ళని మనం ఎంతో ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఉంటుంది. కేవలం మనం బయట పోరాటమే కాదు, మన యొక్క పోరాటాన్ని చట్టసభ.
గౌరవాధ్యక్షులు కృష్ణమోహన్ రావు గారికి, అధ్యక్షులు విజయకుమార్ గారికి, ప్రధాన కార్యదర్శి పుల్లారావు గారికి, మరియు రాష్ట్రం నుంచి చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే రాష్ట్రం నుంచి వెన్నంపల్లి జగన్మోహన్ శర్మ గారు ఇక్కడికి రావడం చాలా సంతోషకరం. వారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పుకుంటూ నమిలికొండ కిరణ్ కుమార్ గారికి మరియు మహిళా అధ్యక్షురాలు వాణి గారికి వారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈసారి అసలు ఏంటి పరిస్థితి అన్న భయంతో ఉండి లేకుండా ఉంటే ఏంటి అందరూ చేయగలరా, ఎవరు రావట్లేదు అనుకొని అనుకున్నప్పుడు ఉన్న ప్రధాన కార్యదర్శి రిజైన్ చేసి వెళ్ళిపోతే ఒక్క విజయ్ కుమార్ గారు ఒక్కళ్ళే ఏం చేయాలని ఆలోచిస్తున్న టైంలో పుల్లారావు గారు నేనున్నాను, నేను చేస్తాను అనేసి ముందుకు వచ్చి ఇంత గ్రాండ్గా ఇంత మంచి సక్సెస్గా చేసి, అందులో అన్నిటికంటే ఎక్కువ చాలా గర్వించదగ్గ విషయం ఏంటంటే మన వైష్ణవులు పది సంవత్సరాల నుంచి దూరంగా ఉంటూ ఈసారి వారి కృషి వల్ల అందరం కలిసి, ముఖ్యంగా రామానుజాచార్య గారు మీటింగ్ కూడా వచ్చి నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళి అందరం కలిసి ఉందాము అని వారు మాట ఇచ్చారంటే చాలా సంతోషదగ్గ విషయం. వారికి మా మా సంఘం తరఫున, ముఖ్యంగా మా అందరి తరఫున మేము వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా ఈ ఈ మాత్రం జనం వచ్చారు అని అంటే ఇట్లా ఈ మాత్రం వచ్చారంటే చాలా సంతోషంగా ఉంది, బాగుంది ఈసారి. ఇదంతా పుల్లారావు గారు, విజయకుమార్ గారి కృషి చాలా బాగా చేశారు. నన్ను వేదిక మీద ఆహ్వానించినందుకు సంతోషం.
రకంగా అట్లాంటి పరిస్థితులు వస్తే ఫస్ట్ ఫస్ట్ కొట్టేది బ్రాహ్మణుల్ని, సందేహమే లేదు. వీళ్ళందరూ కూడా చాలా.